నారా లోకేష్ గారు డిప్యూటీ సీఎం కావాలని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కోరుకోవటం ఇప్పుడు రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారిందండి. దీన్ని వైఎస్ఆర్సీపీ ఎలాగైనా ఉపయోగించుకుని కూటమిని విచ్ఛిన్నం చేయాలని ఆ పార్టీ ప్రయత్నాలు ఆ పార్టీ చేస్తుంది. జనరల్గా ఏ పార్టీ అన్నా, ఏ రాజకీయ పార్టీ అన్నా చేసేది ఆ పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ ప్రత్యర్థిని బలహీనపరచడానికి కృషి చేస్తాయి. దానికి ఏ పార్టీ కూడా అతీతం కాదు. అలాగే వైసీపీ పార్టీ కూడా ఇప్పుడు కూటమిలో వస్తున్న ఇలాంటి నిర్ణయాల్ని భూతద్దంలో పెట్టి చూపించడం ద్వారా కూటమిని దూరం చేసి జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర ద్వారా ప్రజలకు దగ్గర అవ్వాలి, అటు వైసీపీ పార్టీ బలపడాలి, ఇటు కూటమి బలహీనపడాలని వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. సేమ్ అలాగే కూటమిలో ఉన్న మూడు పార్టీలు కూడా కూటమి ధర్మం ప్రకారం, పొత్తు ధర్మం ప్రకారం ఆ రోజు ఏదైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టుకున్నారో అవి యథాతథంగా పాటిస్తూ ఎవరి పార్టీలను వాళ్ళు బలోపేతం చేసుకోవడానికి వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. ఇందులో ఏ పార్టీ కూడా అతీతం కాదండి. అయితే కూటమి గెలిచిన తర్వాత ఇంతకాలానికి తెలుగుదేశం పార్టీ ఒక్క అడుగేసింది పార్టీ బలోపేతానికి. లోకేష్ గారిని చూసి దాదాపు కోటి సభ్యత్వాలు వచ్చాయి. ఆయన్ని ఇంకా నాయకుడిగా, డిప్యూటీ సీఎంగా, సీఎంగా ముందుకు తీసుకొస్తే ఇంకా పార్టీ బలోపేతం అవుతుంది అనేది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆకాంక్ష. అలాగే బీజేపీ పార్టీ కానీ జనసేన పార్టీ కానీ ఆ పార్టీల బలోపేతానికి ఆ నాయకులు కూడా చాలా అడుగులేశారు ఇప్పటికే. దానిలో మొదటగా మనం బీజేపీ గురించి మాట్లాడుకుంటే బీజేపీ పొత్తు ధర్మం ప్రకారం ఆంధ్ర రాష్ట్రానికి ఏవైతే కేటాయిస్తానో ఆ కేటాయింపులన్నీ చేస్తూనే తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీకి ఇస్తానన్న పదవులు ఇస్తూనే బీజేపీ పార్టీ ఇక్కడ సింగిల్గా బలపడడానికి కూడా బీజేపీ పార్టీ తన ప్రయత్నాలు తను చేసుకుంటుంది. దానిలో మొదటి అడుగు మెగాస్టార్ చిరంజీవి గారిని బీజేపీ దగ్గర చేసుకునే ప్రయత్నాలు. నరేంద్ర మోడీ గారు ఎప్పుడొచ్చినా సరే కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా మాజీ మంత్రిగా ఉన్న చిరంజీవి గారిని మోడీ గారి పక్కన ప్రోటోకాల్ ఇచ్చి కూర్చోబెట్టడం ద్వారా, ఆయన దగ్గరుండి తీసుకెళ్లడం ద్వారా ఆయన త్వరలో బీజేపీలో చేరబోతున్నాడు అనే ఒక సందేశాన్ని ఆంధ్ర ప్రజలకి బీజేపీ పార్టీ ఇచ్చిందండి. బీజేపీ పార్టీకి చిరంజీవి గారు చాలా పెద్ద ఎసెట్ అవుతారు. చిరంజీవి గారితో పాటు ఆ విశాఖ డైరీకి చెందిన నాయకుడు ఎవరో ఒక ఆయన, మన అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు కూడా అన్నారట, ఆయన్ని మాత్రం కూటమిలో ఏ పార్టీ తీసుకోవద్దని చెప్పినా కూడా బీజేపీ పార్టీ ఆయన్ని ఆ పార్టీలో చేర్చుకుంది. ఆయనతో పాటు నిన్న కాక మొన్న రవిచంద్రారెడ్డి అనే వ్యక్తిని కూడా బీజేపీ చేర్చుకుంది. రవిచంద్రారెడ్డి వైసీపీలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీని జనసేన పార్టీని అమ్మ నా బూతులు తిట్టేవాడు.
నేను చెప్పాక ముసలోడి ముదనష్టపు రాజకీయం ఇదే తీరును ఉంటుంది.
విధంగా చేయడం కరెక్ట్ కాదు. ఏ నోర్మై,
నో నో
ముసలోడి
ప్రజాస్వామ్యానికి
మాట్లాడొద్దు, మాకు కూడా ఇబ్బందికరంగా
మొదనష్టపు రాజకీయం
నిలబెట్టాల్సిన ఓటు
ఉంటుంది.
నీచత్వానికి పరాకాష్ట, నీచత్వానికి
మీకు బాధ్యత ఉంది. ఆ పనికి మాలిన మాటలేంటి? ఆ పనికి మాలిన
దయచేసి రాజకీయ నాయకులు ఇబ్బందికరమైన
పరాకాష్ట చంద్రబాబు నాయుడు.
మాటలు ఏంటండి? పనికి మాలిన
మాటలు మాట్లాడొద్దు, ఎందుకంటే మాకు కూడా
చంద్రబాబు నాయుడు
వ్యవస్థలో
ఇబ్బందికరంగా
ఆంధ్రప్రదేశ్ పాలిట
ఏం
ఉంటుంది.
దరిద్రం, చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ పాలిట కాలకేయుడు.
మాట్లాడతాడు అది? ఆ పనికి మాలిన మాటలు మాట్లాడేమనండి.
ఇవాళ నుంచి ఏ చర్చలో నేను పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు పావలా కళ్యాణ్ అని మాట్లాడతాను. అతన్ని పావనా కళ్యాణ్ అని మాత్రమే పిలవాలి. ఇక నుంచి మనం పవన్ కళ్యాణ్ అని పిలవాల్సిన అవసరమే లేదు.
అయినా కూడా రవిచంద్రారెడ్డిని బీజేపీలో చేర్చుకోవడం ఏంటంటే బీజేపీ బలోపేతానికి ఆ పార్టీ కృషి చేస్తుంది ఇక్కడ. అదేం తప్పు కాదు. కూటమిలో పొత్తు ధర్మాన్ని పాటించకపోతే తప్పు, కానీ బీజేపీ పార్టీ తన సొంతంగా ఇక్కడ బలపడ్డానికి చేసే ఏ ప్రయత్నం కూడా తప్పు కాదండి. సేమ్ అలాగే జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు కూడా అద్భుతమైన రాజకీయ వ్యూహాలు వేశారు, అద్భుతమైన రాజకీయ చతురత ఆయన ప్రదర్శించాడు ఇక్కడ జనసేన పార్టీ బలోపేతానికి. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో పొత్తు కారణంగా జనసేన పార్టీ నాయకులు చాలామంది నాయకులు అవకాశాలు కోల్పోయారు, త్యాగం చేశారు.
అక్కడ అవకాశాలకు మించిన నాయకులు ఆల్రెడీ జనసేన పార్టీలో ఉండగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బాలినేని శ్రీనివాసరెడ్డిని, సామినేని ఉదయభాను, అలాగే గంజి చిరంజీవి గారు అనే నాయకుల్ని జనసేన పార్టీ చేర్చుకోవడం అంటే దేనికి నిదర్శనం అనుకుంటున్నారు? అది ఆ పార్టీ బలోపేతానికి పవన్ కళ్యాణ్ గారు కృషి చేస్తున్నారంటానికి నిదర్శనం. కొత్త నాయకులు రావడం ద్వారా పార్టీకి ఇంకా బలం పెరుగుతుంది అనేది పవన్ కళ్యాణ్ గారి ఆలోచన. ఆ జనసేన పార్టీని బలోపేతం చేయడానికి ఆయన తీసుకున్న ఏ నిర్ణయం కూడా తప్పు కాదు. ఇక ఆయన పవన్ కళ్యాణ్ గారు అక్కడితో ఆగకుండా నేను కూటమిలో ఉన్నా సరే జనసేన పార్టీకి అంటూ ప్రత్యేక ఐడెంటిటీ ఉంది అనేది నిరూపించుకోవడానికి ఆయన వేసిన కొన్ని అడుగులు నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అసలు ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లో. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ కొన్ని నేరాలు జరుగుతున్నాయని వైసీపీ వాళ్ళు చేసిన విమర్శలకి సమాధానంగా పవన్ కళ్యాణ్ గారు డీజీపీ గారిని, హోంమంత్రి గారిని అటాక్ చేస్తూ మాట్లాడాడు. ఆయన అవసరమైతే నేనే హోంమంత్రి తీసుకోవాల్సి వస్తుంది, డీజీపీ గారు, అధికారులు మీరందరూ కానీ సరైన లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయకపోతే క్రమశిక్షణ చర్యలు తీసుకుంటానని ఆయన హెచ్చరించిన హెచ్చరిక ద్వారా ఇక్కడ జరుగుతున్న ఏ నేరాలకి జనసేన పార్టీకి సంబంధం లేదని కొండ బద్దలు కొట్టినట్టు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలియజేశాడు ఆయన.
పోలీసు అధికారులు కూడా చెప్తున్నాను, డీజీపీ గారికి కూడా చెప్తున్నాను, ప్రజల ఆవేదనను మీకు తీసుకొస్తున్నాను, ఇంటెలిజెన్స్ అధికారులకు చెప్తున్నాను, జిల్లా ఎస్పీలకు చెప్తున్నాను, జిల్లా కలెక్టర్లకు చెప్తున్నాను. లా అండ్ ఆర్డర్ చాలా కీలకమైంది అభివృద్ధికి. దయచేసి దీన్ని మర్చిపోకండి. పదిసార్లు దీన్ని చెప్పించుకోకండి మా చేత. హోమ్ మినిస్టర్ అనిత గారు కూడా చెప్తా ఉన్నాను, మీరు మంత్రి, మీరు హోమ్ మినిస్టర్, మీరు నేను పంచాయతీరాజ్ శాఖ మంత్రిని, నేను అటవీ శాఖ మంత్రిని, పర్యావరణ శాఖ మంత్రిని. హోం మంత్రి శాఖ మీరు బాధ్యత బాధ్యత వహించండి. నేను హోంశాఖ తీసుకునే పరిస్థితులు వేరుగా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి.
లేకపోతే ఆయన కూటమిలో డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు ఆయన ఒక ఛాంబర్లో మీటింగ్ పెట్టి నాలుగు గోడల మధ్య హోంమంత్రి గారిని, డీజీపీ గారిని రమ్మంటే వచ్చి కూర్చుంటారు వాళ్ళు, అక్కడ చెప్పొచ్చు ఈయన. కానీ ఇది నాలుగు గోడల మధ్య చెప్పకుండా నాలుగు మైకుల మధ్య అంటే ప్రెస్ మీట్లో చెప్పాడంటే దానికి కారణం ఏంటంటే ఇక్కడ జరిగే ఏ నేరాలకి జనసేన పార్టీకి సంబంధం లేదు, మేము క్లీన్గా ఉన్నాం అనేది జనసేన పార్టీ ఇమేజ్ని బిల్డ్ చేసుకోవడానికి ఆయన చేసిన ప్రయత్నం అది. ఇక కాకినాడలో జరిగిన సీజ్ the ship అది మొత్తం ఆంధ్రప్రదేశ్నే కాదు దేశాన్ని ఒకసారి ఆశ్చర్యపరిచింది.
నిన్న ఆఫీసులో కూడా వస్తానంటే లేదు సార్, పదివేల మంది జీతాలు పో జీవితాలు పోతాయి సార్. ఏంటి పదివేల మంది జీవితాలు పోయాయి? పోర్టు ఉన్నదేంటి మీరు కూర్చోబెట్టి స్మగ్లింగ్ చేయడానికి? Seize the ship. If any pressure comes from central government will see.
నిజానికి ఆ షిప్ని కాకినాడ కలెక్టర్ గారు ఆఫ్ చేశారు, ఇందులో అక్రమ బియ్యం రవాణా జరుగుతుందని. అయితే కలెక్టర్ గారు ఆఫ్ చేశారు కాబట్టి లోకల్ ఎమ్మెల్యే గారు వెళ్ళాలి అక్కడికి, లేదా అది పెద్ద స్థాయి నేరం అయితే డైరెక్ట్గా సీఎం గారు వెళ్ళాలి. అటు సీఎం గారు వెళ్లకుండా ఇటు లోకల్ ఎమ్మెల్యే గారు వెళ్లకుండా దాన్ని పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి సీజ్ the ship అని ఆ క్రెడిట్ని ఆయన ఎందుకు క్లెయిమ్ చేసుకున్నారు? అదంతా జనసేన పార్టీకి ఇమేజ్ని బిల్డ్ చేయడానికే. నిజానికి ఆ షిప్ విషయంలో షిప్ను సీజ్ చేయడానికి ఆ రాష్ట్ర ప్రభుత్వానికి అధికారాలు లేవని కొంతమంది అన్నారు. రెండు రోజుల తర్వాతే దాన్ని వదిలిపెట్టడం జరిగిందన్నారు. పవన్ కళ్యాణ్ గారు వెళ్ళకముందే కలెక్టర్ గారు సీజ్ చేశారన్నారు. ఇవన్నీ వార్తలు మనం చూస్తూనే ఉన్నాం. అయినా కానీ పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు చెప్పిన డైలాగే ఇప్పటికింకా దేశవ్యాప్తంగా మారుమోగుతుంది. ఆయన ఇచ్చిన ఆ హీరోయిక్ స్టేట్మెంట్ ద్వారా జనసేన పార్టీకి విపరీతమైన ఇమేజ్ తీసుకొచ్చాడు ఆయన.
ఇక తిరుపతి లడ్డు విషయం మీకు తెలియదు కాదు, తెలుగుదేశం పార్టీ దాని గురించి మాట్లాడినా దాన్ని పై స్థాయికి, నేషనల్ ఇంటర్నేషనల్ స్థాయికి తీసుకెళ్ళింది పవన్ కళ్యాణ్ గారే. ఆ రోజున ఆయన తీసుకున్న దీక్ష కానీ, కనకదుర్గమ్మ టెంపుల్ని అక్కడ ఉన్న మెట్లను ఆయన క్లీన్ చేసిన విధానం కానీ, దీనికి ఒక బోర్డు కావాలి, సనాతన బోర్డు అని ఆయన ఇచ్చిన డిమాండ్ కానీ,
అందుకే నేను ప్రతిపాదించింది ఏంటంటే ప్రతి దానికి రావలేకపోతున్నాం. సనాతన ధర్మ రక్షణ board is order of the day. ప్రతిసారి కూర్చోబెట్టి మేము డిఫెండ్ చేసుకోలేం. ఇది ప్రతి సగటు హిందువు తాలూకు ధర్మం.
దేశవ్యాప్తంగా ఒకసారి జనసేన పార్టీ వైపు, పవన్ కళ్యాణ్ గారి వైపు తిరిగి చూసేలా చేశాడు ఆయన. ఇదంతా కూడా జనసేన పార్టీ ఇమేజ్ని పెంచడానికే, జనసేన పార్టీ బలాన్ని రెట్టింపు చేసే ప్రయత్నమే కదా. ఇక మొన్న జరిగిన తొక్కిసలాట, తొక్కిసలాట సందర్భంలో అసలు నిజానికి తొక్కిసలాట ఎలా జరిగింది, దాని కారకులు ఎవరు, ఏంటి అనే ఎంక్వైరీ ఏమీ లేకుండానే పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళి సారీ చెప్పడం ద్వారా ఎస్ ఇది ప్రభుత్వ వైఫల్యం అని ప్రజలందరికీ తెలియజేశాడు ఆయన.
Entire nation for what had happened. చేతులెత్తి, with both folded hands, I'm saying we are extremely sorry for what had happened.
అది నిజానికి ప్రభుత్వానికి ఎంతో కొంత డ్యామేజ్ అది. అయినా కూడా ఆయన అక్కడ క్షమాపణ చెప్పడం, ఆ క్షమాపణ చెప్పిన దాని ద్వారా ప్రజలందరిలో కూడా పవన్ కళ్యాణ్ గారు ఎంత ఉన్నతమైన వ్యక్తిత్వం, ఆయన డిప్యూటీ సీఎం అయి ఉండి కూడా ప్రభుత్వం తరపున ఆయన క్షమాపణ చెప్పాడని విపరీతమైన ఇమేజ్ని సొంతం చేసుకున్నాడు ఆయన. అది అక్కడితో ఆగకుండా మరుసటి రోజు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి నేనే చెప్పాను, బిఆర్ నాయుడు గారు మీరు చెప్పండి, ఈవో గారు మీరు చెప్పండి అని చెప్పడం ద్వారా
నేను ఈ రోజున అడుగుతుంది టీటీడీ బోర్డు పాలక మండలి చైర్మన్ గారు కానీ, సభ్యులు కానీ, ఈఓ కానీ, ఏఈఓ కానీ, మీరు ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణలు చెప్పండి. నేను క్షమాపణలు చెప్పినప్పుడు మీకు క్షమాపణలు చెప్పడానికి నామోషి ఏంటి? బాధ్యత తీసుకోండి.
ఆయన పబ్లిక్గా స్టేట్మెంట్ ఇవ్వడం ద్వారా ఇది నాకు సంబంధం లేకపోయినా నేను సారీ చెప్పాను, దీనికి సంబంధమైన వాళ్ళు పలానా బిఆర్ నాయుడు గారు అని మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా ఈ తొక్కిసలాట విషయంలో జనసేనకి ఏ సంబంధం లేదని తెలియజేశాడు ఆయన. నిజానికి బిఆర్ నాయుడు గారితో క్షమాపణ చెప్పించాలంటే పవన్ కళ్యాణ్ గారు ఒక ఫోన్ చేసి బిఆర్ నాయుడు గారు నేను చెప్పాను కదా మీరు కూడా మాట చెప్పండి అంటే అయిపోద్ది. కానీ అదే మాట ఆయన పబ్లిక్ ఎందుకు చెప్పాడు? జనసేన పార్టీ ఇమేజ్ని బిల్డ్ చేయడానికే కదా, జనసేన పార్టీని బలోపేతం చేయడానికే కదా. అంతెందుకండి, మాటల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ముందు పొత్తులో ముందుకెళ్దామని నిర్ణయించుకున్నారు. అంతకుముందు ఏం జరిగింది అనేది వదిలేద్దాం, కానీ గెలిచిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి మాటల్ని పవన్ కళ్యాణ్ గారి మాటలను ఒకసారి మనం పరిగణలో తీసుకుంటే పవన్ కళ్యాణ్ గారి ప్రతి మాటని ఎంతో జాగ్రత్తగా మాట్లాడాడు ఆయన. జనసేన ఇమేజ్ని ఏమాత్రం కింద పడినవ్వకుండా జనసేన ఎప్పుడు అప్పర్ హ్యాండ్ ఉండేలాగే మాట్లాడాడు ఆయన. ఎందుకు చెప్తున్నానంటే బాలకృష్ణ గారి షోకి వెళ్ళిన చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కి గేమ్ చేంజర్ పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి పబ్లిక్గా ఆయన కితాబ్ ఇచ్చాడు పవన్ కళ్యాణ్ గారికి. కానీ పవన్ కళ్యాణ్ గారు ఎక్కడన్నా ఏ సందర్భంలో అన్నా సరే Janasena party hundred percent strike rate సాధించడానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సహకారం నాకు ఉందనే మాట ఒక్క మాట ఎక్కడని చెప్పాడు ఆయన. అలాగే తెలుగుదేశం పార్టీని ఏం కింద పెట్టలేదు ఆయన. తెలుగుదేశం పార్టీతోనే ఉంటాను నేను, పది సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారే సీఎం ఉండాలి, పదిహేను సంవత్సరాలు పొత్తు కొనసాగాలని తెలుగుదేశం పార్టీకి పొత్తు ధర్మం ప్రకారం గౌరవిస్తూనే జనసేన పార్టీ అప్పర్ హ్యాండ్ అనేది కూడా ఆయన ఆయన మాటల్లో కూడా ప్రజలకు తెలియజేశాడు ఆయన.
ఇదే కొనసాగాలని కోరుకున్నాను అధ్యక్ష. This should be continuity of the our entire governance. గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను మాటిస్తున్నాను, ఆయన ఏ కల అయితే కన్నారో ఆ కల నె- నెరవేర్చడానికి, పూర్తి చేయడానికి మేము అందరం సంసిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ, మీరు ఐదు సంవత్సరాలు కాదు గౌరవ ముఖ్యమంత్రి గారు తెలియజేస్తున్న అధ్యక్ష, మీరు ఇంకొక దశాబ్దం కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కొనసాగితే మేము అందరం అండగా ఉంటామని తెలియజేసుకుంటున్నాం.
కూటమి ధర్మాన్ని కొనసాగిస్తూ జనసేన పార్టీ బలోపేతానికి ఇన్ని ప్రయత్నాలు చేస్తున్న పవన్ కళ్యాణ్ గారిని మనందరం అప్రిషియేట్ చేయాలి. అలాగే బీజేపీ వారిని మనందరం అప్రిషియేట్ చేయాలి. దానిలో భాగంగానే మొదటి అడుగేసిన తెలుగుదేశం పార్టీని కూడా ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాలండి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈ పార్టీ బలోపేతానికి యువనాయకుడు ముందుకు రావాలి, బాధ్యతలు చేపట్టాలని కోరుకోవటం అదేం కూటమి ధర్మానికి వ్యతిరేకం కాదండి. దాన్ని ఎవరు అపార్థం చేసుకోవద్దు. దాన్ని ఒకవేళ వైసీపీ వాళ్ళు అనుకూలంగా మార్చుకున్నాకి ఇది పవన్ కళ్యాణ్ గారిని అవమానించడానికనో, కూటమి ధర్మానికి వ్యతిరేకంగా తీసుకుంటున్నారనో, చంద్రబాబు నాయుడు గారు కుట్ర పన్నుతున్నారనో వాళ్ళు చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని దయచేసి ఎవరు నమ్మకండి. లోకేష్ గారు డిప్యూటీ సీఎం అవ్వాలనేది, లోకేష్ గారు సీఎం అవ్వాలనే కోరిక కేవలం తెలుగుదేశం పార్టీ అంతర్గత విషయం. నిజానికి తెలుగుదేశం పార్టీ దగ్గర నూట ముప్పై నాలుగు ఎమ్మెల్యే సీట్లు ఉన్నాయి. ఆయన సీఎం అవడానికన్నా, ఆయన డిప్యూటీ సీఎం అవడానికన్నా అన్ని అర్హతలు, అవకాశాలు ఈ రోజున తెలుగుదేశం పార్టీలో ఉన్నాయండి. అయినా కానీ కొద్దిమంది దీన్ని తప్పుదోవ పట్టించడానికి లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేయాలంటే పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేయండి అని ఒక వాదనని వైసీపీ వారు ముసుగులో ముందుకు తీసుకొస్తున్నారు. నిజానికి జనసేన పార్టీ నుంచి ఏ కార్యకర్త కూడా ఇది అడగట్లేదు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఇరవై ఒక్క స్థానాలు జనసేన పార్టీ గెలుచుకుందనే విషయం తెలుసు. సీఎం పదవి పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వమని అడగడానికి కావాల్సినంత ఆధిక్యత జనసేన పార్టీ దగ్గర లేదనే విషయం కూడా జన సైనికులకు తెలుసు. అందుకే జన సైనికులు పవన్ కళ్యాణ్ గారిని డిప్యూటీ సీఎంగా చూడాలని కోరుకున్నారు. ఆ పార్టీని ఐదు సంవత్సరాల్లో బలోపేతం చేసి నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలని కోరుకుంటున్నారు. అయితే వైసీపీ వాళ్ళు చేస్తున్న ప్రచారం ఎలా ఉందంటే, ఈ రోజున కేంద్రంలో తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్ బీజేపీకి. అవును, మేము ఇచ్చే సపోర్ట్ మీకు ఇంపార్టెంట్ కాబట్టి తెలుగుదేశం పార్టీలో ఒకరిని ప్రధానమంత్రి చేయండి అన్నట్టుంది. అలాంటి తప్పుడు ప్రచారం కూడా వైసీపీ వాళ్ళు చేస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త. కూటమిలో ఉన్న మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒకరికొకరు సహకరించుకుంటున్నారు. ఎవరి పార్టీలు వాళ్ళు ఇండివిజువల్గా బలోపేతం చేయడానికి వారి వారి ప్రయత్నాలు చేసుకుంటున్నారు. దీనిలో ఎవరు తప్పుపట్టడానికి లేదు. ఒక పార్టీ అంతర్గత విషయాల్లో మరో పార్టీ ఎంటర్ అవడానికి లేదు. అయితే కొంతమంది ముసుగు దొంగలైతే మనలో మనకి ఇలాంటి భేదాభిప్రాయాలు, అపార్థాలు క్రియేట్ చేయడానికి చాలా గట్టిగా ప్రయత్నిస్తున్నారు. ఈ విషయంలో కూటమి కార్యకర్తలందరూ అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తూ జై భీమ్, జై భారత్, జై జై మహాసేన, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై లోకేష్ అన్న.